ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన అంశము. నీకు నాకు మనకు అర్థం కావాలి ఇది. ఇంతకుముందు పరిస్థితి ఏంటి, తర్వాత పరిస్థితి ఏంటి. ఇంతకుముందు మన జీవితము చచ్చిన స్థితి, కానీ క్రీస్తు వారిని అంగీకరించాను అని అంటే ఆయన ఉచితమైన కృప, ఆయన ఉచితమైన రక్షణ కార్యము నాకు అర్థం కావాలి. నేను ఆయనను అంగీకరించాను. ఎందుకు అంగీకరించాను ఆయనని? ఎందుకు అంగీకరించాను? ఆయనను అంగీకరిస్తున్నానంటే ఏదో ఒక నిర్ణయం తీసుకున్నానని కదా అర్థము. ఆయన ఎందుకు ఒక మనిషి ఈ లోకంలోకి వచ్చ-, దేవుడు ఈ లోకంలోకి మనిషిగా వచ్చాడు అంటే ఒక కార్యం చేయడానికి వచ్చాడు. ఆ కార్యానికి నేను అంగీకరిస్తున్నాను అంటే అర్థం ఏంటి? ఆయనను వెంబడిస్తున్నానని వెంబడిస్తానని తీర్మానం తీసుకున్నట్టేగా. ఆయన వచ్చిన విషయము, ఆయన వచ్చిన పర్పస్ ఏంటో నాకు అర్థమైందనే కదా అర్థం. క్రీస్తు వారు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారో నాకు అర్థం అవ్వాలి. అర్థమైనప్పుడు మాత్రమే నేను ఆయనను వెంబడించగలను కదండి. పాప పాపుల కొరకే వచ్చాడు. ఎవరైతే పాపిని అని గ్రహిస్తారో వాళ్ళు మాత్రమే క్రీస్తు వారిని అంగీకరించగలరు. నీతిమంతులు ఆయనను అంగీకరించలేరు. నీతిమంతులము మేము అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళు క్రీస్తు వారిని అంగీకరించలేకపోయారు. ఏమయ్యారు వాళ్ళు? అంగీకరించని వారు కదండి. పరలోక రాజ్యము వారికి లేదు. పరలోక రాజ్యాన్ని మూసేసేవాళ్ళు వాళ్ళు. వాళ్ళు పరలోక రాజ్యం వెళ్ళరు, వెళ్ళే వాళ్ళను పరలోక రాజ్యానికి వెళ్ళనివ్వరు. ఇది మనకు అర్థం. ఈ పాయింట్ చాలా చాలా ప్రాముఖ్యం. ఇక్కడ నీకు ఈ రక్షణ కార్యం అర్థమైతే నేను క్రీస్తు వారిని ఎందుకు అంగీకరించానో అర్థమవుతుంది, నేను ఎందుకు రక్షించబడ్డానో అర్థమవుతుంది. నరకానికి మాత్రమే పాత్ర, దేవుని ఉగ్రతకు మాత్రమే పాత్రులము క్రీస్తు వారిని అంగీకరించడానికంటే ముందు.